ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తే ఒక ప్రోమో అయితే స్టార్ మాలో రిలీజ్ అయింది. అబ్బా! ఆ ప్రోమో థంబ్‌నెయిల్ పెట్టడము, అలాగే తనుజ అండ్ కళ్యాణ్ డాన్స్ అలాగా మంచి ట్రెండింగ్ పాటకి డాన్స్ ఏస్తున్నారు చూసారా? అదెంత బావుందంటే అంత క్యూట్‌గా అనిపించింది. కాకపోతే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా ఒక ఒక లవ్, ఒక క్రష్, ఒక ఇన్‌ఫాక్చుయేషన్, ఒక ఇష్టం, ఒక బాండింగ్ ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటుంటాయి. అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక బాండ్ గాని, ఒక లవ్ గాని, ఒక ఇష్టం కానీ ఓ మనిషిని ఎంత ఎత్తుకైనా తీసుకెళ్తుంది. ఆ మనిషి నుంచి దూరం అయిపోతే అంతే కింద పడేస్తుంది. సో, ఇది నేనేమి జనరల్‌గా ఆహ్, చేసి చెప్పటం లేదు. అయితే కళ్యాణ్, తనుజ బాండింగ్ అనేది ఎంత క్యూట్‌గా, ఎంత స్వీట్‌గా ఉంది. అంటే వాళ్ళిద్దరిలో ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఆహ్, కొంచెం ఆహ్, ఫ్రెండ్‌షిప్ కన్నా ఎక్కువ అంటే ఒక టువర్డ్స్ ఇష్టం తెలియని ఒక ఆహ్, క్రష్ అన్న ఫీలింగ్‌లో కళ్యాణ్ తనుజ వైపు ఉన్నాడు. తనుజ కూడా కళ్యాణ్‌ని చాలా హుందాగా యాక్సెప్ట్ చేసింది. కాకపోతే ఇదంతా చూస్తున్న నిఖిల్‌కి మాత్రం కొంచెం బాధగానే అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్‌గా గనక మనం చూసినట్టయితే ఆహ్, కళ్యాణ్, తనుజ విషయాన్ని కాసేపు పక్కన పెట్టేస్తే ఆహ్, ఒక ఇంటర్వ్యూ అయితే జరిగింది. ఆహ్, జాఫర్ అండ్ ఆహ్, మన కావ్యశ్రీ గురించి. ఆ టైంలో కావ్య చెప్పిందనమాట. కంప్లీట్ బ్రేకప్ అయిపోయింది మా ఇద్దరి మధ్య, ఇక ఏం లేదు, మేము బయటకొచ్చేసాం అనేసేసి. అయితే లాస్ట్ ఇయర్ కరెక్ట్‌గా వన్ ఇయర్ బ్యాక్ ఎంత బాధపడ్డాడో నిఖిల్. నేను నా వైఫ్ కానీ తనను ఊహించుకుంటాను. ఇంక నేను ఎవరిని ఊహించుకోలేను. సో, తను ఛీ అన్నా, తూ అన్నా నేను చివరి వరకు అలాగే ఉంటాను అనేసేసి అంటున్నాడు. అయితే ఎప్పుడైతే కళ్యాణ్, తనుజ మధ్య డాన్స్ జరిగిందో ఖచ్చితంగా నిఖిల్ కళ్ళల్లో ఆహ్, ఆ ఒక ఇది కనిపించింది. అందుకనే తను చాలా సందర్భాల్లో కళ్ళద్దాలు పెట్టుకొని వస్తున్నాడు. తను తన కళ్ళని చూపించడం లేదు. ఎందుకనంటే ఇట్లాంటి షోస్‌లో ముఖ్యంగా చాలా ఎమోషన్స్ అనేవి బయటకొస్తుంటాయి. ఎందుకంటే గతంలో గనక చూసుకున్నట్టయితే ఇప్పుడు కళ్యాణ్, తనూజ కూడా అన్ని సార్లు మనకి స్క్రీన్ మీద కనిపించలేదు. కానీ నిఖిల్ అండ్ ఆహ్, కావ్య ఇద్దరు కూడా ఆ పేరు ఎక్కడ స్క్రీన్ మీద ఉంటే అది సూపర్ హిట్ అయిపోయేది. సో, ఆ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఎక్కడో నిఖిల్‌కి నిఖిల్ చాలా ఎమోషనల్ అయ్యాడని చెప్పేసి మనకందిన సమాచారం అన్నమాట. ఎనీవేస్, వాళ్ళిద్దరు విడిపోయినప్పటికీ కూడా వాళ్ళిద్దరూ కలిసినా, కలవకపోయినా ఏదైనా కూడా వాళ్ళకొక మంచి లైఫ్ పార్ట్నర్స్ రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏమో చెప్పలేం. ఒకప్పుడు క కలిసున్న వాళ్ళు విడిపోయారు. ఇప్పుడు విడిపోయి ఉన్న వాళ్ళు కలవచ్చేమో చెప్పలేం కదా! గొప్ప గొప్ప వాళ్ళు కూడా కలుస్తున్నారు. హృతిక్ రోషన్ కూడా తన భార్య నుంచి విడిపోయి మళ్ళీ తన భార్యని ఏ తిరిగి ఏలుకున్నాడు. ఇలా చాలామంది సెలబ్రిటీస్ విడిపోయిన వాళ్ళు కూడా కలుస్తున్నారు. చూద్దాం, ఆ పాయింట్‌లోనే చూద్దాం. But Tanuja actually Bigg Boss season నైన్‌లో తనూజకి సపోర్ట్ చేశాడు నిఖిల్. తనూజకు ఓటేయండి, తను చాలా మంచి గేమర్ అని చెప్పేసేసి. సో, అది ఫ్రెండ్స్ అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.